ఫ్రెండ్స్, మనం సీలింగ్ లైట్ ఎట్లా ఫీడ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. ఫుల్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాత్రం హాస్పిటల్లో సీలింగ్ లైట్లో వైరింగ్ మొత్తం ఎట్లా చేసుకోవాలో చూసుకుందాం. నేను ఫస్ట్ మాత్రం కంప్లీట్ అయింది చూపిస్తున్నా, నెక్స్ట్ వీడియోలో ఏమేమి చేసినామో చూపిస్తా. ఫస్ట్ ఎంసీ బ్లౌన్ చేసుకున్నాం. చూడండి, మొత్తం సీలింగ్ లైట్లు ఫీడ్ చేసినాం. చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Ceiling lights all. Wiring ceiling ఎట్లా ఫీడ్ చేసుకోవాలో ఎట్లా చేయాలో నేను చెప్తా. ఇది మాత్రం కంటిన్యూ చూడండి. చూసుకురా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.